సో చూసారు కదా, ఇప్పుడైతే మనం బంతి పూల తోటలో అయితే ఉన్నాం. చూడండి ఎలాగుందో. ఇది ఒకటే కాదు, అక్కడ కూడా ఇంకొకటి ఉంది. సో ఇది కూడా చూపిస్తాను మీకు. సో ఇంకొక తోట కూడా ఉంది చిన్నది. సో ఇదంతా మనకి హాఫ్ ఎకరంలో అయితే వీళ్ళైతే వేశారు. మీకు బ్యాక్ సైడ్ చూడండి, తీసుకుంటా. చూసారు కదా, అక్కడ కూడా ఒక పొలం అయితే ఉంది. ప్రెసెంట్ వచ్చారంటే ఫ్రెష్ పూలు అయితే దొరుకుతాయి మీకు. తర్వాత అయితే వీళ్ళు కోసేస్తారంట. అబ్బా సరిగ్గా ఉంది. సో ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్కి పక్కనే అయితే ఉంటుంది. సో అయితే ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్ చూడొచ్చు, కోదండాపురం ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్కి అయితే ఉంటుంది.
కోదండాపురం.
సో ఇక్కడ ప్రజెంట్ పూల రేట్ వచ్చేసి కేజీ ఎయిటీ రూపీస్ అయితే అమ్ముతున్నారు. సో బయట ఎంత ఉందో మనకైతే తెలియదు. సో ఇక్కడికి వస్తే మీకు ఎయిటీ రూపీస్కి కేజీ అయితే దొరికేస్తాయి. హైవే పక్కనే ఉంటుంది. చూడొచ్చు పూలు కూడా ఎలా ఉన్నాయో, ఫ్రెష్ అన్నమాట. ఫ్రెష్ పూలు అసలు చూడండి ఎంత బాగున్నాయో. అబ్బా ఫ్రెష్ మీకు ఎక్కడా దొరకవు. సో మార్కెట్లో వాళ్ళు ఏంటంటే దానిపైన నీళ్ళు చల్లేసి ఎప్పుడో పెట్టేస్తారు, ఫ్రిడ్జ్లో కూడా పెడతారు కదా. సో మీరు కానీ ఎక్కడికైనా వచ్చారంటే మీరు ఫ్రెష్ పూలు అయితే కోసుకెళ్ళవచ్చు. ఇప్పుడే కొంతమంది అయితే తీసుకెళ్లారు. సో మీ చేతులతోనే మీరైతే కోసుకెళ్ళచ్చు ఇట్లాగా. సో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ మీకు ఈ వీడియో కింద అయితే ఇస్తాను. సో కాల్ చేసి మీరు ఇక్కడికైతే రావచ్చు. సో రెండోది వచ్చేసి ఎల్లో అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, Yellow orange, yellow orange two colours అయితే ఇక్కడ ఉన్నాయి.
Yellow orange.
సో ఈ చుట్టుపక్కల ఇలాంటి పొలాలు ఎక్కడైతే లేవంట, వీళ్ళే ఫస్ట్ టైం అయితే వేశారు. ఉందా? మీరే వేశారా? సో ఈ చుట్టుపక్కల ఎక్కడా లేవు కదా ఇంకా?
తక్కువ.
ఓకే,
ఇక్కడ ఏరు, ఇక్కడ మిరప అవి ఎక్కువ వేస్తారు.
మిరప వేస్తారు,
మిరప, పత్తి, మొక్కజొన్న.
చూసారు కదండి, ఈ పొలంలో ఉన్న మొక్కలన్నీ పూలతో నిండిపోయి ఉన్నాయి. ఈ టూ కలర్ మొక్కల్ని వీళ్ళు ఆల్టర్నేట్ గా ఎక్కడైతే వేశారు. ప్రెసెంట్ వీటి కాస్ట్ అయితే మనకి ఎయిటీ రూపీస్ అయితే చెప్పారు కదా. సో దసరాకైతే వన్ ట్వంటీ రూపీస్ వరకు అయితే వీళ్ళైతే సేల్ చేశారంట. ఇక్కడ ఉన్న పూలన్నీ సేల్ చేస్తే ఒక త్రీ హండ్రెడ్ కేజీస్ వరకు అయితే ఉంటాయని చెప్పారు. మీరు బల్క్ లో కానీ ఇక్కడ కానీ తీసుకున్నారంటే వీళ్ళు చాలా కాస్ట్ అయితే మీకు తగ్గిస్తారు. మీరు కానీ కర్నూలుకి దగ్గరలో ఉన్నట్లయితే ఈ ప్లేస్ కి అయితే వెళ్ళి మీరు పూలు అయితే తెచ్చుకోవచ్చు. ఈ ప్లేస్ అయితే నాకు హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్లే దారి మధ్యలో అయితే కనిపించింది. చూడగానే చాలా అట్రాక్టివ్ కనిపించింది. సో అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళి వాళ్ళ పర్మిషన్ అయితే అడిగి నేను డ్రోన్ అయితే వీడియో అయితే షూట్ చేశాను. వీళ్ళైతే పెద్ద పెద్ద పూలన్నీ కోయడం అయితే స్టార్ట్ చేశారు. ఒక త్రీ టు ఫైవ్ డేస్ లోపల అయితే ఈ పూలన్నీ కోసేస్తారంట. సో అప్పటి లోపల మీరు కావాలనుకుంటే ఇక్కడికైతే వెళ్ళొచ్చు. మళ్ళీ మనకి ఇలాంటి పూలు రావడానికి ఒక టూ త్రీ మంత్స్ అయితే పడుతుంది. ఇక్కడ వీళ్ళు కోసిన పూలన్నీ ఇలాంటి బస్తాలు అయితే వేశారు. ఇలాంటి బస్తాల్ని ఆనియన్స్ కి ఎక్కువగా యూజ్ చేస్తారు, ఎందుకంటే ఎయిర్ ఫ్లో ఉంటుంది కాబట్టి. వీళ్ళ Contact details మీకు డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను. సో మీరైతే కాల్ చేసి అక్కడ పూలు ఉన్నాయో లేదో తెలుసుకుని అయితే మీరు వెళ్ళొచ్చు. బల్క్ గానే కాదండి, సో మీరు రోడ్ లో వెళ్తున్నప్పుడు అక్కడికైతే వెళ్ళి వన్ ఆర్ టూ కేజెస్ కూడా మీరైతే తీసుకెళ్లొచ్చు.
మీ చేతులతోనే మీకు నచ్చిన ప్రతి పువ్వునైతే మీరు కోసుకెళ్ళొచ్చు. అలాగే మీరు హైవే పక్కన వెళ్తున్నప్పుడు ఈ పొలంలోకి అయితే వెళ్ళి మీరు ఫోటోలు కూడా తీసుకోవచ్చు, వాళ్ళైతే ఏమీ అనరు. మీరైతే ఇక్కడ చూడొచ్చు, ప్రతి మొక్కకి పూలైతే చూడండి ఎన్నైతే ఉన్నాయో. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఒక హాఫ్ ఎకరంలో అయితే వీళ్ళైతే వేశారు. దీన్ని మొత్తాన్ని మీకు ఇప్పుడు డ్రోన్ షాట్లు అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, రైట్ సైడ్ లో మనకి హైవే అయితే ఉంటుంది, లెఫ్ట్ లో మనకి పూల తోటలు అయితే ఉంటాయి. టువర్డ్స్ బెంగళూరు కర్నూలుకి థర్టీ కిలోమీటర్స్ ముందే మనకి ప్లేస్ అయితే ఉంటుంది. ఈ హైవేలో మీరు ఎప్పుడైనా వెళ్తుంటే ఒకసారి అయితే గమనించండి. బెంగళూరులో కానీ మీకు ఇలాంటి లొకేషన్లు ఎక్కడైనా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్ లో లొకేషన్ కామెంట్ అయితే చేయండి. అక్కడికి కూడా వెళ్ళి వీడియో అయితే షూట్ చేసి మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మరి గొప్ప ప్లేసెస్ ని గొప్ప గొప్పగా చూడాలనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఇక్కడ ఉన్న బంతిపూల వాసన అయితే సరిగ్గా ఉంది. మీకు తెలిసిన మల్లెపూ తోటలుంటే చెప్పండి అయ్యా, అక్కడ కూడా వెళ్ళి నేను వీడియో అయితే తీస్తాను. ఈ బంతిపూల వీడియో ఇంతటితో సమాప్తం. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. Thank you.